స్థానిక సమరానికి సమయం ఆసన్నమవుతోంది. అందరూ సన్నద్ధమవుతున్నారా? సో ఖచ్చితంగా సన్నద్ధం కావాల్సిన సమయం వచ్చింది. స్థానిక సమరం అని మనం టైటిల్ పెట్టాం చూడండి. సో ఈరోజు ఒక ప్రత్యేకమైన వార్త, స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు జరుగుతోంది. సర్పంచ్ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుకు ప్రభుత్వం మొగ్గు. సో స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు ఎవరు చేస్తున్నారు? రిజర్వేషన్లపై సర్కార్. ఆల్రెడీ ఎన్నికల సంఘం పూర్తిగా ఎన్నికల సంఘం తయారు ఉంది. మొత్తం అన్ని బ్యాలెట్ పేపర్ ముద్రించింది, అన్ని రకాలుగా తయారుగా ఉంది ఎన్నికల సంఘం. సో వేరైజ్ ప్రభుత్వమే రిజర్వేషన్లు ఖరారు చేయాలి, ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేయాల్సింది. సో దానికి సంబంధించి స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు అయితే కొనసాగుతోంది. సర్పంచ్ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపునకు ప్రభుత్వం మొగ్గు చూపిస్తుందట. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం ఉంది. ఒకవేళ ఎవరైనా కోర్టుకు వెళ్తే ఏం చేయాలనే దాని మీద కూడా రెడీగా ఉన్నదట. ఈ ఎన్నికల మీద ఎవరైనా కోర్టుకు పోతే ఏం చేయాలనేది కూడా డిసైడ్ అవుతుంది. ఈ నెలాఖరులోనే డెడికేటెడ్ కమిషన్ నివేదిక, ఈ నెలాఖరు వరకు అలా డెడికేషన్, ఈ నెలాఖరుకు నివేదిక. సో ఈ రిజర్వేషన్ బీసీ కులగణనకు సంబంధించి ఏదైతే డెడికేషన్ కమిషన్ చేసిరో, డెడికేషన్ కమిషన్, సో వాళ్ళ యొక్క నివేదిక ఈ నెలాఖరుకు వస్తుందట. దాని ద్వారా రిజర్వేషన్ ఖరారు చేసే అవకాశం ఉంది. అసెంబ్లీ సమావేశం నిర్వహించి తీర్మానం చేసే ఆలోచన ఉందట. సో మళ్ళొకసారి అసెంబ్లీ సమావేశం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే తొందరగా షార్ట్లో ఒడగొట్టేస్తారు 2-3 రోజుల. ఫిబ్రవరిలోనే ఎన్నికల నిర్వహణకు కసరత్తు. సో ఇది ఫిబ్రవరి, సో ఫెబ్లో ఎన్నికలు, మీరు హెడ్లైన్ పెట్టుకోవాల్సింది ఇదే. ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించే ఆలోచన చేస్తుంది సర్కార్. ఒక 15 నుంచి 20 రోజుల మధ్యలో ఎన్నికలు పూర్తి చేసేలాగా ఆలోచిస్తుంది ఫిబ్రవరిలోగా. ఎందుకంటే మార్చ్ 5 నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంటర్మీడియట్. సో స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుపై రాష్ట్ర సర్కార్ కసరత్తును వేగవంతం చేసింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని యోచిస్తున్నది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఏర్పాటు చేసిన డెడికేటెడ్ కమిషన్ ఈ నెలాఖరులోగా రిపోర్ట్ ఇవ్వనున్నట్లు తెలిసింది. ప్రభుత్వ వర్గాల సమాచారం, కులగణన సర్వే లెక్కల్లో వచ్చిన వివరాల ప్రకారం రాష్ట్రంలో బీసీలు సగానికి పైగా ఉన్నారు. ఈ వివరాలు ఇప్పటికే డెడికేటెడ్ కమిషన్కు అందాయి. మొత్తానికి ఈ రెండో పేజీలో మొత్తం ఏముందో చూద్దాం ఒకసారి. సో ఫిబ్రవరిలోగా ఎన్నికలు నిర్వహించాలని అయితే చూస్తున్నారు. సో కుదిరితే 15 నుంచి 20 రోజుల్లోనే ఎన్నికలు పూర్తి. సో చూస్తున్నాం కదా, 15 నుంచి 20 రోజులల్లా, సో 15 to 20 డేస్లో ఎన్నికలు పూర్తి చేయొచ్చు వాస్తవమే. సో అయితే ఒకవేళ ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే, వారం 10 రోజుల్లోనే కసరత్తును పూర్తి చేసి 20 రోజుల్లో ఎన్నికలు పూర్తి చేయను ప్రక్రియను ముగించాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మార్చి 5వ తేదీ నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు, సో మార్చి 10 నుంచి 5 నుంచి మార్చి 5 డెడ్ లైన్ అన్నట్టుగా మార్చి 5 లోపలే, సో లోపే ఎన్నికలు నిర్వహించాలి. సో ఆ తర్వాత 10వ తరగతి పరీక్షలు ఉండనున్నాయి. దీంతో ఎన్నికల నిర్వహణకు ఇబ్బంది అవుతుంది. ఫలితంగా ఏప్రిల్లో ఎన్నికలు పెట్టుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా. అయితే ఇప్పుడు మనకి టైం ఏముంది? ఫిబ్రవరి మార్చి 5 లోపట, మార్చి 5 లోగా లేదా ఏప్రిల్ తర్వాత. నేను మనం ముందు నుంచే చెప్పుకుంటూ వస్తున్నాం. సో అవుతుంది ఇప్పుడు ఈ ఫెబ్బులో నిర్వహించాలి, ఏమున్నా ఎన్నికలు అయిపోవాలి, లేదా మార్చి నుంచి ఏప్రిల్ దాకా ఆగాల్సిందే. ఏప్రిల్ తర్వాతనే మళ్ళీ ఎన్నికలు. అయితే మార్చి ఏప్రిల్ కంటే ముందా, ఏప్రిల్ తర్వాతన సర్పంచ్ ఎన్నికలు అనేది అప్పుడే జరగబోతున్నాయి. సో ఫలితంగా ఏప్రిల్లో ఎన్నికలు పెట్టుకోవాల్సి వస్తుంది. కమిషన్ నివేదిక ప్రభుత్వానికి అందిన తర్వాత రిజర్వేషన్ల పెంపు, సర్పంచ్ ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేయనున్నారు. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం రిజర్వేషన్లు 50% దాటొద్దు. సో సుప్రీంకోర్టు ఏం చెప్పింది? 50% దాటొద్దు. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే కోర్టుల్లో ఇబ్బంది రాకుండా బీసీల రిజర్వేషన్లు ఎలా పెంచాలనే దానిపై ప్రభుత్వం సమాలోచనలు చేస్తోంది. ఇప్పటికే సర్పంచ్ల పదవీ కాలం ముగిసి ఏడాది కావస్తుంది. ఇంకా ఎక్కువ రోజులు ప్రత్యేక అధికారుల పాలనలో పెట్టే ఆలోచన ప్రభుత్వానికి లేదు. ఫిబ్రవరి నెలలోనే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలనే పట్టుదలతో అయితే ఉంది. సో ఇక్కడ ఒక ప్రభుత్వం అయితే ఫిబ్రవరిలో నిర్వహించాలనే పట్టుదలతో అవుతుందట. ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ 42% చేయాల్సి ఉంది. ఆ స్థాయిలో చేస్తే మొత్తం రిజర్వేషన్లు 68% చేరుతాయి. అంతేకాకపోయినా 33% పెంచినా 50% లిమిట్ దాటుతుంది. రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లకు ఎక్కడా కోత పెట్టేందుకు అవకాశం ఉండదు. సో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు అయితే కోత పెట్టడానికి లేదు, వీళ్ళ రిజర్వేషన్లు చాలే. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 50% దాటొద్దు. కాకపోతే హైకోర్టు ఉత్తర్వులతోనే డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి శాస్త్రీయ పద్ధతిలో బీసీ రిజర్వేషన్ల పెంపుపై నిర్ణయం తీసుకుంటున్నందున కోర్టులు అడ్డుకోవనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఒకవేళ కోర్టుల నుంచి స్టే వస్తే సమస్య మళ్ళీ మొదటికి వస్తుంది. ఇప్పుడు ఇది వేసిన తర్వాత కోర్టు నుంచి కోర్టుకు పోయారనుకో ఎవరైనా, ఈ రిజర్వేషన్లు ఇట్లా పెంపుడు ఎట్లా, సుప్రీంకోర్టు ఇట్లా నిర్ణయించింది కానీ ఎవరికైనా కోర్టుకు పోతే ఏం చేయాలనేది కూడా ప్రభుత్వం నిర్ణయిస్తుంది. సో ఎన్నికల నిర్వహణకు ముందు సాగదు. ఒకవేళ కోర్టుల నుంచి స్టే వస్తే సమస్య మళ్ళీ మొదటికి వస్తుంది, ఎన్నికల నిర్వహణ ముందుకు సాగదు. దీంతో మళ్ళీ ఏప్రిల్లోనే సర్పంచ్ ఎన్నికలకు వెళ్లే పరిస్థితి ఉంటుంది. అలాంటి సందర్భంలో స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుపై డెడికేటెడ్ కమిషన్ ఇచ్చే నివేదికను అసెంబ్లీలో చర్చించి తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని ఆలోచిస్తుంది. అర్థమైందా? ఒకవేళ ఎవరైనా కోర్టుకు పోయి అడ్డుకొని మళ్ళీ ఈ ఫిబ్రవరిలో కాక మళ్ళీ ఏప్రిల్ దాకా జరగకుండా ఈ అసెంబ్లీలో సమావేశం పెట్టి అక్కడ ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని చెప్పేసి అయితే ప్రభుత్వం యోచిస్తోంది.
మరోవైపు ప్రభుత్వం తరపున ఇవ్వలేకపోతే కాంగ్రెస్ పార్టీ తరపున బీసీలకు 42% రిజర్వేషన్లు ప్రకటించి సర్పంచ్ ఎన్నికలకు వెళ్లే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. ఇక్కడ ఇక బిగ్ బిగ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు క్లియర్గా ఇప్పటికే అర్థమైంది అనుకుంటా. ఇక్కడ ఒక లాజిక్ ఉంది. ఒకవేళ ప్రభుత్వం తరపున రిజర్వేషన్లు అమలు కాకపోతే, కాంగ్రెస్ పార్టీ ద్వారా, అంటే ఒక పార్టీగా బీసీలకు ఇన్ని రిజర్వేషన్లు ఇన్ని సీట్లు అని చెప్పేసి వాళ్ళే డిసైడ్ అయ్యే అవకాశం ఉందట. సో బీసీలకు 42% రిజర్వేషన్లు, 42. సో బీసీలకు కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీలకు 42% రిజర్వేషన్లు ప్రకటించి సర్పంచ్ ఎన్నికలకు వెళ్లే అవకాశాన్ని పరిశీలిస్తుంది. సో మొత్తంగా మరి ఇది ఎట్లా సాధ్యమవుతుంది అనేది మనం వెయిట్ చేయాలి. స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు అయితే సాగుతోంది. 15-20 రోజులలో ఎన్నికలు ముగియబోతున్నాయి. ఈ 15-20 రోజుల్లో కాదు, వాళ్ళు డిసైడ్ చేసినాక 15-20 రోజుల్లో ముగించవచ్చు. ఫిబ్రవరిలోనే అవకాశం ఉంది. ఫిబ్రవరిలో వేయాలని ప్రభుత్వం అయితే పకడ్బందీగా ప్లాన్ చేస్తుంది, పట్టుబడుతోంది. ఒకవేళ ఫిబ్రవరిలో కాకపోతే మార్చ్ ఏప్రిల్ తర్వాతనే ఇక స్థానిక సంస్థలు ఉండే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించిన స్థానిక సమరానికి సంబంధించిన అప్డేట్స్ ఇవి. అన్ని బ్యాలెట్ పేపర్ ముద్రించింది, అన్ని రకాలుగా తయారుగా ఉంది ఎన్నికల సంఘం. సో వేరైజ్ ప్రభుత్వమే రిజర్వేషన్లు ఖరారు చేయాలి, ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేయాల్సింది. సో దానికి సంబంధించి స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు అయితే కొనసాగుతోంది. సర్పంచ్ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపునకు ప్రభుత్వం మొగ్గు చూపిస్తుందట. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం ఉంది. ఒకవేళ ఎవరైనా కోర్టుకు వెళ్తే ఏం చేయాలనే దాని మీద కూడా రెడీగా ఉన్నదట. ఈ ఎన్నికల మీద ఎవరైనా కోర్టుకు పోతే ఏం చేయాలనేది కూడా డిసైడ్ అవుతుంది. ఈ నెలాఖరులోనే డెడికేటెడ్ కమిషన్.